హాయ్ అండి. కూరగాయలన్నింటిలోకి రారాజైన వంకాయతో ఏ కూర చేసినా చాలా బాగుంటుంది. అందులో ఒక రెసిపీ ఈ వంకాయ పులగూర. అన్నం, చపాతీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. వంకాయ పులగూర చేసుకోవడం కోసం ఫస్ట్ లేత వంకాయలు అరకిలో తీసుకొని వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు వేసి నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి. అలాగే కారానికి తగినట్లుగా పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని వాటిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన లోతుగా ఉండే ఒక గిన్నె పెట్టుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయలు వేసుకొని ఫస్ట్ అందులో ఉండే తేమ మొత్తం ఎగిరిపోనిచ్చి తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని అలాగే 3 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ పసుపు, కొద్దిగా చింతపండు వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మొత్తం అంతా కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. 10 నిమిషాల కల్లా వంకాయ టమాటాలన్నీ కూడా మెత్తగా మగ్గిపోతాయి. ఈ టైంలో కిందికి దించేసుకొని పప్పుగుత్తితో మెత్తగా ఎనిపేసుకొని తాలింపు వేసుకోవడమే. తాలింపు వేసుకొని మళ్ళీ ఒక్క నిమిషం పాటు స్టవ్ పైన పెట్టేసి వేడి వేడి అన్నంలోకి తింటే సూపర్ ఉంటుంది. ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.